బంగారానికి ఎంతటి విలువ ఉంటుందో మండు వేసవిలో రాగి అంబలికి అంతే విలువ ఉంటుంది. అయితే ఈ రాగి అంబలి పలు ప్రాంతాల్లో పలు రకాలుగా కాచే గుణం ఉంటుంది. అయితే రాయలసీమ ప్రాంతంలో ఒకలాగా, తెలంగాణ రాష్ట్రంలో ఒకలాగా, అలాగే ప్రాంత ప్రాంతాలను బట్టి, అంటే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, ఇలా ప్రాంత ప్రాంతాలను బట్టి కాచే గుణం ఉంటుంది. అయితే మా దాంట్లో ఈ రాగి జావని అంటే రాగి అంబలిని ఎలా కాస్తామంటే, రాగి అంబలిలో అన్నము శనగలు వేసి కాసింత మామిడి పండుకు సంబంధించిన ఒక పులుపు, అంటే మామిడి సంబంధించిన ఒగురుని మాత్రం దీంట్లో వేసి దీన్ని అట్లా తాగడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఈ దాని యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్టయితే, ఈ రాగి అంబలి యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్టయితే, ఈ లోపల ఉండే శనగలు, రాగి జావ అండ్ అన్నము అంటే బియ్యం, అంటే మనం అన్నం తయారు చేసిన తర్వాత బియ్యం కొన్ని దీంట్లో వేస్తాం అనమాట. అయితే దీంట్లో ఉండే గుణగణాలను మనం పరిశీలించినట్టయితే, ఆ శాస్త్ర ప్రకారం మనం పరిమాణంలోకి తీసుకుంటే ఒక మనిషి యొక్క గ్యాస్ట్రిక్ సమస్య అంటే కడుపుకు సంబంధించిన ఉబ్బర వ్యాధిని ఈ రాగి అంబలి తాగడం ద్వారా, అంటే నిరంతరం సేవించడం ద్వారా ఆ గ్యాస్ట్రిక్ సమస్యల నిర్మూలన జరుగుతూ ఉంటుంది. అయితే దాని తర్వాత జరిగే మహా అద్భుతమైన ఇంకొక ఔషధ గుణాన్ని మనం పరిశీలించినట్టయితే, ఎవరైతే చిన్న పిల్లల్లో నిరంతరం ఏర్పడే నీరు కట్టు వ్యాధి, నీరు కట్టు వ్యాధి అంటే చాలామంది ఈరోజు చిన్న చిన్న పిల్లలు బాధపడుతూ ఉంటారు. అంటే శరీరం ఇట్లా లావుగా అయిపోయి పొట్ట ఉబ్బరంగా మారుతూ ఉంటుంది. అలా ఉబ్బరంగా మారే పిల్లల లోపల ఈ రాగి అంబలి తాగించినట్టయితే ఆ నీరు కట్టు వ్యాధి యొక్క లక్షణాలన్నీ పూర్తిగా తొలగిపోతాయని తెలియజేస్తూ, అయితే ఈ రాగి జావ నిరంతరం తీసుకునే వాళ్ళకి శరీరంలో అధికమైన బలం అంటే అధికమైన సత్తువ దీంట్లో ఉంటుంది. అంటే శరీరము చాలా దృఢంగా మారుతుంది. అయితే రాగి జావ యొక్క లక్షణాలను అంటే గుణగణాలను మనం పరిశీలించిన తర్వాత దీని యొక్క అధిక గుణాన్ని మనం ఇంకొక రకంగా పరిశీలించినట్టయితే, ఇది ఏ రోగగ్రస్తులకు పడదు అని మనం చూసినట్టయితే, ఎవరైతే అస్తమా బాధితులు ఉంటారో, ఎవరైతే నిరంతరం ముక్కు నుంచి అంటే అది చీమిడి కారే గుణ స్వభావాలు ఎవరికైతే ఉంటాయో, సైనసైటిస్తో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఒంటి తలకాయ నొప్పితో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు మాత్రం ఈ రాగి జావకి అంటే రాగి అంబలికి దూరంగా ఉండడమే శ్రేయస్కరం అని తెలియజేస్తూ, ఇలాంటి అద్భుతమైన సందేశాన్ని గుణగుణాలను ఇచ్చిన మహాశాస్త్రవేత్తలను మరొకసారి మనం నిరంతరం స్మరిస్తూ, శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.